గోదావరి పుష్కరాలు వస్తున్న తరుణంలో శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం చేయడం అదృష్టంగా భావించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. ఈ సందర్భంగా దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం పాలక మండలికి శనివారం అభినందన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సభలో ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో మంగళగిరి తర్వాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో దేవాలయ కమిటీలు నియామకం జరిగిందని అన్నారు. సుమారు వంద కోట్ల రూపాయల వ్యయంతో నగరంలో పలు అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. వచ్చే పుష్కరాల నాటికి నగరాన్ని సుందరంగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. నగరంలో కొయ్యల రమణను ప్రతిపక్ష వైసీపీ పార్టీ నాయకులు రాజకీయంగా ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని, వాటి అన్నిటినీ తట్టుకొని కూటమి పార్టీల విజయానికి ఆయన ఎంతో కష్టపడ్డారని ఆయన సేవలను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గుర్తు చేశారు. కూటమి పార్టీల మిత్రధర్మాన్ని పాటిస్తూ అన్ని పార్టీల్లోని సభ్యులకు దేవాలయ పాలక మండలి కమిటీల్లో స్థానం కల్పిస్తూ గౌరవం ఇస్తున్నామని అన్నారు. పాలక మండలి చైర్మన్ కొయ్యల రమణ మాట్లాడుతూ ప్రాచీనమైన చారిత్రకమైన ఆలయానికి చైర్మన్గా నియమితులు కావడం తన పూర్వజన్మ సుకృతమని అన్నారు. తనకు అప్పగించిన బాధ్యతతో భక్తులకు విశ్వాసం చూరకొనేలాగా సేవలందిస్తానని అన్నారు. అనంతరం పాలక మండలి చైర్మన్ సభ్యులను పెద్ద ఎత్తున ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు.
ఉత్సవం చేసుకున్న డైరెక్టర్లు కానీ, చైర్మన్లు కానీ, రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్ డైరెక్టర్లు కానీ, వివిధ హోదాల్లో ఉన్న పార్టీ ప్రతినిధులు కానీ, కార్యక్రమానికి విచ్చేసిన కుటుంబ సభ్యులు కానీ, వారి యొక్క అభిమానులు కానీ, ప్రతి ఒక్కరికి, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్న అన్న దినేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా సభా నిర్వాహకులు, నగర అధ్యక్షులు మధ్య రాంబాబు గారికి, అలాగే వేదిక పైన ఉన్న జనసేన ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన సత్యనారాయణ గారికి, అలాగే జనసేన
కోటిలింగాలపేట ప్రజలందరికీ సగౌరవంగా చెప్తున్నాను. అలాగే దినేష్ గారు అందరు దాని దాని కమిటీ సభ్యులు కూడా, నా తోటి పదకొండు మంది సభ్యులు కూడా అందరం కలిపి అమౌంట్ ఎంత అయినా మీలాంటి ఒరే సీనియర్ల సహకారంతో అలాగే అందరూ సహకారంతో కూడా చేస్తామని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
డైరెక్టర్ అందరూ వచ్చేయమన్నారు.
అయిపోయిన వాళ్ళు వచ్చేయండి. వచ్చాడు, అయిపోయిన వాళ్ళు వచ్చేయండి. ఓకే, వచ్చేయండి. ఓకే. వెనక్కి రండి, ఇలా వెనక్కి రండి. వేసండి, వేసండి. అది
సార్, ఎలా చూడండి సార్, ఒక్కసారి ఎలా చూడండి, ఎలా చూడండి సార్, ఎలా చూడండి. ఓకే అండి, ఓకే.
దగ్గర ఉన్న కొద్దిగా ఎలా చూడండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి వెళ్ళండి పర్లేదు.
ఇలా చూడండి, ఇలా చూడండి. ఓకే
సరే ఇలాగ. ఓకే.
సార్ ఒక్కసారి సార్ బుక్ కొంచెం కింద పెట్టండి సార్. ఇలా చూడండి సార్. సార్ ఒకసారి సార్ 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 ఒకసారి సార్ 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 ఒక్కసారి. Okay sir.
తీసానండి. ఓకే.
చైర్మన్ గారు అభిమానులు, అలాగే పాలకులు కూడా ఈ పక్కనే గ్రౌండ్ లో టిఫిన్స్ ఏర్పాటు చేసామండి.
సార్ ఒకసారి ఇలా చూడండి.
టిఫిన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా ఈ పక్క గ్రౌండ్ లోనే.
సార్ ఇలా చూడండి.
ఓకే.
సార్ ఒక్కసారి సార్ బుక్ కొంచెం కింద పెట్టండి సార్. ఇలా చూడండి సార్. సార్ ఒకసారి సార్ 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 ఒకసారి సార్ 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 ఒక్కసారి. Okay sir.
తీసానండి. ఓకే.
పెడతాను మళ్ళీ దీన్ని పెడతాను.
పెడతాను, నేను కూడా వేస్తాను. అంతే అంతేనండి.